ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో అందిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యమైన పరిష్కారం అందివ్వాలని జిల్లా కలెక్టర్ షాన్మోహన్ అధికారులను ఆదేశించారు సోనివారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద లో జిల్లా స్థాయి పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షాన్మోహన్ జేసీ రాహుల్ మీనా జిల్లా రెవెన్యూ అధికారి జే వెంకట్రావు ట్రైని కలెక్టర్ మనీషా బీసీ కార్పొరేషన్ ఈడీ ఏ శ్రీనివాస్ సిపివ పిత్రీనా డిపిఓ రవికుమార్ సిహెచ్ శ్రీధర్లతో కలిసి హాజరై కాకినాడ నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులు అర్జీలను స్వీకరించారు ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన విచారణ చేపట్టి తగిన పరిష్కారం అందించాలని అధికారులను ఆదేశించారు బియ్యం కార్డు మంజూరు కార్డులోని పేర్లు మార్పులు చేర్పులు పెన్షన్లు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇళ్ల స్థలాలు భూమి వివరాలు ఆన్లైన్ లో నమోదు రీసర్వే ఆక్రమణల తొలగింపు డ్రైన్ కాలువల్లో పూడిక తొలగింపు పారిశుధ్యం తల్లికి వందనం అనధత సుఖీభవ ఆన్లైన్ సమస్యలు వంటి అంశాలకు చెందిన మొత్తం మూడు వందల అరవై ఐదు అర్జీలు అందాయి ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రతి సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో అందిన దరఖాస్తులు అర్జీలను సంబంధితులు క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యమైన పరిష్కారం అందివ్వాలని ఆయన తెలిపారు ఆయా శాఖల్లో నమోదైన అర్జీలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు జిల్లా స్థాయి అధికారి ఆడిట్ చేసి నివేదిక పంపించిన తర్వాత వాటిని రాష్ట్ర స్థాయిలో ఆడిట్ కి పంపించడం జరుగుతుందని ఆయన తెలిపారు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి హాజరు కాకపోయిన అర్జీదారులు తమ అర్జీలను వెబ్సైట్ నందు నమోదు జిల్లా కలెక్టర్ తెలిపారు అర్జీదారులు తమ యొక్క అర్జీల నమోదు అర్జీల ప్రస్తుత స్థితికి సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికి టోల్ ఫ్రీ నెంబర్ డబల్ వన్ డబల్ జీరో కి నేరుగా కాల్ చేయవచ్చునని జిల్లా కలెక్టర్ తెలిపారు ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు வார்த்த முக்கியம்சார் కాకినాడ శానిటేషన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీలు పెంచుతూ చేయాలని డిమాండ్ కార్ తో కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద సిబ్బందిని గుద్ది పారిపోయిన వ్యక్తులు అరెస్ట్ వారి వద్ద నుండి సుమారు పంతొమ్మిది లక్షలు విలువ చేసే గంజాయి ప్యాకెట్లు కారు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా జి కాకినాడ కలెక్టరేట్ లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం పీజీఆర్ఎస్ అర్జీలను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి నాణ్యమైన పరిష్కారం అందివ్వాలన్నా జిల్లా కలెక్టర్ షాన్మోహన్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులిటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం